నం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచీ విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. శ్రీ శంకరాచార్యుల వారి నామాలలో ముప్పై ఐదవ నామంగా నిర్మమాయ నమః అని కీర్తిస్తున్నారు. ఈ నిర్మమ అన్న నామం లలితా సహస్రనామ స్తోత్రంలో కన కూడా కనపడుతుంది. నిర్మమా మమతాహంత్రి నిష్పాప పాపనాశిని అని. నిర్మమ అన్న మాటకు అర్థం ఏమిటంటే మమతానురాగములు. ఇది నాది, ఇది నాది అన్న మాట ఉండగానే అది నీది, ఈ రెండు మాటలు ఉంటే ఆ రెండు మాటలు ఉంటాయి. ఇది నాది అనాలి అంటే నేను ఉండాలి. నేను ఉంటే ఇది ఉంటే నాది ఉంటుంది. అప్పుడు నువ్వు ఉంటే అది ఉంటే నీది ఉంటుంది. అప్పుడు ఇది నాదికి నేను, అది నీదికి నువ్వు, అది నీది నువ్వు, ఇది నేను నాది. ఈ ఆరు మాటల మధ్యలో ఉన్నటువంటి చిన్న చోటులో మహాసముద్రాలు పుడతాయి. ఆ మహాసముద్రాలు ఎన్ని కోట్ల జన్మలో ఎత్తడానికి కారణాలు అవుతాయి. ఈ నాది నేను అనేటటువంటి ఈ మాటలు ఏవైతే ఉన్నాయో ఇవి అజ్ఞాన కారణములై బంధహేతువులవుతాయి అని శాస్త్రవాక్కు.
సహజం కదా, చేసేటటువంటి పాపపుణ్యములు ఏముంటాయో అవన్నీ కూడా బంధనహేతువులు అవుతాయి. కానీ శంకరాచార్యుల వారి విషయానికి వచ్చేటప్పటికీ ఆయన ఎన్నడూ కూడా నేను కన్నా భిన్నంగా ఇంకోటి ఉంది అని ఆయన అసలు ప్రతిపాదించలేదు. ఆయన అనుభవంలో అట్లా ఉన్నట్టుగా చెప్పలేదు. ఉన్నది ఒక్కటే అన్నదే అద్వైత సిద్ధాంతం. ఉన్నది ఒక్కటే అయినప్పుడు ఆ ఒక్క నేనే అంతటా పరివ్యాప్తమైనప్పుడు అజ్ఞానము లేని స్థితిలో అది నేను నువ్వు అని రెండుగా కనపడనప్పుడు, ఇంకా ఆ ఒక్క నేనైనప్పుడు ఇంకా నాదన్న భావనకు అవకాశం ఏముంది? మళ్ళీ నాది అనాలంటే రెండో వస్తువు ఉండాలి. నేనుండి నాది అనాలంటే మళ్ళీ అక్కడ రెండోది ఏదో ఉంటే అది నాది అనాలి. అసలు ఉన్నది ఒక్కటే, ఆ ఒక్కటైన నేను నేనైపోతే అప్పుడు ఇంకా నాదన్న మాట అన్వయం కాదుగా. ఉన్నది ఒక్కటే నేనుగా అనుభవంలో ఉంది. అప్పుడు అసలు ఆ నాదన్న భావన తొలగిపోవడం అన్నది ఎక్కడుంటుందంటే నేనన్నది సక్రమంగా అర్థం అవ్వాలి. అంతటా ఉన్న నేను నేను అంటే నాది అన్న మాట రెండోది ఎలా ఉంటుంది? ఇంకా రెండో వస్తువే లేదు. లేనప్పుడు ఇంకా నాది అన్న భ్రాంతి ఉండేటటువంటి అవకాశమే లేదు. అందుకే నిజానికి పరమశివుడు జ్ఞానమూర్తి. జ్ఞానమూర్తి అయినటువంటి పరమశివుడు సర్వకాలముల యందు ఎవరి చేత సేవింపబడుతుంటాడు అంటే శంకరాచార్యులు వారు శివపంచాక్షర నక్షత్రమాలా స్తోత్రము అని ఒక స్తోత్రం చేశారు. ఆ స్తోత్రంలో ఒక మాట అంటారు, నిర్మమర్షి సేవితోపకంఠతే నమఃశివాయ అంటారు. నిర్మమర్షి అంటే ఈ నాది అన్న భావన పోవాలి అంటే నేను అన్న భావన శాస్త్రీయమై ఏ ఒక్క నేను తానో తెలుసుకుని నేను తెలిసిన కారణం చేత నాది అన్న అజ్ఞానాన్ని పోగొట్టుకున్న మహర్షులు ఎవరున్నారో అలాంటి వారి చేత ఆయన సేవింపబడుతూ ఉంటాడు. అంటే దాని అర్థం మళ్ళీ శివుడొకడు మహర్షులొకరు ఉన్నారు అని కాదు. దాని అర్థం ఏమిటంటే ఆ వారే శివులైపోయి ఉన్నారు, కానీ నిర్గుణము సగుణమై ఒక రూపాన్ని పరమేశ్వరుడు తీసుకున్నప్పుడు జ్ఞాని కూడా భక్తుడుగా స్తోత్రాన్ని చేస్తూ ఉంటాడు. అటువంటి స్థితిని పొందుతారు అని. అందుకే పరదేవత అంటే మాయ. మాయ ఏం చేస్తుంటుంది అంటే సంతతము జన్మ పరంపర యందు తిప్పాలి అంటే ఏది అసత్యమైన నేనో అది సత్యమైన నేనుగా భ్రమసేటట్టు చేస్తుంది, భ్రమ కలుగుతుంది. అసత్యమైన నేను, అసత్యమైనది అంటే శాశ్వతము కానిది, ఇది శాశ్వతం కాదు శరీరం, శాశ్వతము కాని శరీరము నేను అని అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే నేను అనిపించిందో ఇది నాది ఇది నేను అన్నప్పుడు నువ్వు, అది నీది, మళ్ళీ వచ్చేసిందిగా, వెనక్కి వచ్చేసింది. ఇలా వచ్చేయడానికి కారణం అయ్యేటట్టుగా తిప్పడానికి ఆవిడ ముందు ఏం చేస్తుందంటే నేను దగ్గర ప్రారంభం చేస్తుంది. నేనంటే శరీరమే అన్న స్థితి దగ్గరే నిలబెడుతుంది. ఎంతసేపు నేనన్నప్పుడల్లా ఈ శరీరాన్ని చూపిస్తూ ఉంటే నువ్వు అన్నప్పుడల్లా అవతల శరీరాన్ని చూపిస్తూ ఉంటాడు. అంటే ఎప్పుడూ కూడా అందరిలో ఉన్న నేను ఏదో అది నాలో ఉన్న నేను కన్నా భిన్నము కాదన్న జ్ఞానము దగ్గరకి కూడా వెళ్ళడానికి అవకాశం కల్పించదు. అసలు అటువంటి స్థితి ఒకటి ఉంటుంది. మరి నేనన్నప్పుడు ఇలా చూపిస్తున్నాను కదా, లోపల ఏదో ఉంది నేను, వాళ్ళు కూడా అట్లాగే నేనన్నప్పుడు ఇలా చూపిస్తున్నారు, అందులో కూడా ఏదో చైతన్యం ఉంది, అది తెలుసుకుంటోంది. అందులో తెలుసుకుంటున్న చిత్ ఏదుందో అది ఇందులో కూడా చిత్తుగానే ఉంది. ఆ చిత్ రెండు కాదు, ఒక్కటే. కాబట్టి ఆ నేను అన్న పదార్థం ఏదైతే ఉందో అది ఒక్కటే అయి ఉన్నది. అట్లా ఉన్నప్పుడు నిజానికి ఈ భ్రాంతి తొలగిపోతుంది. అంతేగాని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా భ్రాంతిని తీయడం సాధ్యం కాదు. అసలు నేను అవగతం అయిపోయిందనుకోండి, అసలు నేను తెలిసిపోతే, అనుభవంలోకి వచ్చేస్తే అందరిలో ఉన్న నేను నేనన్నది ఏదుందో అదే నేను కూడా. కాబట్టి ఆ ఉన్న నేను ఒక్కటే నిజమైన నేను తప్ప అసలు రెండవది లేదు అన్నది ఒక అనుభవం ఉంటుంది. కానీ ఆ అనుభవం మనం పుస్తకం చదువుకుంటే వచ్చేది కాదు, అది అలా అనుకుంటే వచ్చేది కాదు. అది రావాలి అంటే ఈశ్వర కృప తోడు కావాలి. ఉన్నదన్నదొకటి తెలుసుకొని వేదాంత శ్రవణము గురువుల దగ్గర చేసిన కారణము చేత ఆ జ్ఞానము తెలిస్తే, అట్లా ఉంటుందన్న విషయం ఒకటి ఎరుకలోకి వస్తే, దాని మీద తృష్ణ పెరిగితే, దాని మీద కాంక్ష పెరిగితే, దాని యందు అనురక్తి పెరిగితే ఏదో ఒకనాడు ఈశ్వరుడు గురువుగా అనుగ్రహిస్తాడు. అనుగ్రహించి అటువంటి స్థితిని కల్పిస్తాడు. అలా కల్పించే వరకు ఆవిడ మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి, మహామాయా స్వరూపిణి అయి ఆమె కోటాను కోట్ల జీవుల్ని అలా తిప్పుతూనే ఉంటుంది. అప్పుడు ఆ మాయలో అలా తిరుగుతూనే ఉంటారు. ఆ నాది అన్నది ఏదుందో అదే రాగహేతు. నేను అవిద్య అయితే నాది రాగహేతు అవుతుంది. నాది అని ఏదనుకున్నానో అది బాగుండాలి. ఆ నాదికి అడ్డొస్తున్నది నాది పాడు చేస్తారేమో అని అనుమానం ఎవరి మీద వస్తే వాళ్ళ మీద నాకు శత్రుత్వం పెరుగుతుంది, ద్వేషభావం కలుగుతుంది. ఈ రాగహేతువు ద్వేషమునకు కారణమవుతోంది కాబట్టి సమస్త పాపములకు అదే ఉత్పత్తి స్థానము అవుతోంది. కాబట్టి ఇది పోవాలి. ఇది పోవాలంటే అసలు నేను అర్థం కావాలి. ఈ అసలు నేను అర్థం కావడం అన్నది మనకి కాదు, సృష్టి చేసినటువంటి చతుర్ముఖ బ్రహ్మగారంతటి వాడు కూడా ఒక్కొక్కసారి అయోమయంలోకి ఎడుతుంటాడు. ఈ అసలు నేను విషయంలో స్థిరంగా నిలబడ్డంలో ఆయన కూడా వైక్లభ్యాన్ని పొందాడు ఒకప్పుడు. ఎందుకనంటే భాగవతంలో ఒక అద్భుతమైనటువంటి లీల ఉంది, కౌమార పౌగండ లీల అంటారు దాన్ని. ఒక సంవత్సరం పాటు కృష్ణుడు సృష్టించినటువంటి గోపాల బాలురు, ఆవులు, దూడలు, ఎద్దులు ఏమున్నాయో అవి తిరుగుతూ ఉండేవి. నిజానికి కృష్ణుడే అలా మారిపోయాడు. అంటే ఉన్న బ్రహ్మమే అలా అయిపోయింది. బ్రహ్మగారు ఏం చేశాడంటే అసలు తను సృష్టించిన వాటిని తీసుకెళ్ళి తాను దాచేశాడు. ఏం చేస్తాడో చూద్దాం ఈ కృష్ణుడే. దానికి అఘాసురవధ అనేది ఒకటి కారణమైంది. ఆ రోజున ఏదో వాళ్ళందరూ మేము వనభోజనం చేద్దామని చెప్పి బయలుదేరి వెడితే ఆ మధ్యలో అఘాసురుడన్న కొండచిలవ రూపంలో ఉన్న రాక్షసుడు గోపాలబాలుర్ని, ఆవుల్ని, దూడల్ని మింగేస్తే కృష్ణుడు అమృత దృక్కుల చేత బ్రతికించి అఘాసుర సంహారం చేశాడు. చేస్తే ఈ పిల్లలందరూ వనభోజనానికి వెళ్ళారు. వాళ్ళందరూ కూర్చుని కృష్ణుడితో కలిసి వనభోజనం చేస్తున్నారు. వాళ్ళకేమిటి, ఎప్పుడూ కృష్ణుని యందు మాత్రమే మనసు నిలబడి ఉంటుంది. అదే భక్తి, నిరతిశయ భక్తి. వాళ్ళకి ఎందుకు అంటే తెలీదు, వాళ్ళకి ఎప్పుడూ కృష్ణుడు ఉండాలి. అందుకని జలజాంతస్థిత కర్ణికం తిరిగిరా సంఘంబులయ్యున్న రీకుల చందంబున కృష్ణుని తిరిగిరా కూర్చుండి వీక్షించుచున్ శిలలున్ పల్లవముల్ లతల్ తీగలు పత్రంబులు పుష్పంబులు కంచంబులుగా భుజిరించిరటన్ గోపార్భకుల్ భూవరా అంటారు. ఆ వాళ్ళందరూ కూడా తామర పువ్వు మధ్యలో దుద్దు ఎలా ఉంటుందో అలా కృష్ణుణ్ణి నించోపెట్టి తామర రేకుల్లా వాళ్ళందరూ చుట్టూ కూర్చున్నారు. వాళ్ళకి ఏం కావాలంటే తినడం కాదు కావలసింది. విచిత్రం ఏమిటంటే కృష్ణుడు చెప్పాలి వాళ్ళకి, మీరు తినండి, మీరు బడలిపోయారు అని చెప్పాలి. లేకపోతే కృష్ణుడు అక్కడ ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి మనం బడలిపోయాం, మనం ఏదైనా తిందాం, మనం నీరసంగా ఉన్నాం అని కూడా వాళ్ళకి అనిపించదు. కృష్ణుడు అక్కడ ఉన్నంతసేపు వాళ్ళు కృష్ణుడితో కలిసి అలాగే సంతోషంగా గడిపేస్తుంటారు. అందుకని ఆయన చెప్తాడు, ఎండన్ మ్రగ్గితి రాకటంబడితిరింకేలా విలంబింపగా రెండో బాలకులార చల్ది కుడువన్ రమ్యస్థలం బిక్కడీ దండన్ లేగలు నీరు త్రావైరమందం పచ్చికల్ మేగుచున్ దండంబై విహరించుచుండ అరమందం ప్రీతి భక్షింతమే అంటాడు. మీరు ఎండలో తిరిగారు, ఆకలేస్తోంది, మీరు నీరసపడ్డారు, మీరు కొంచెం తినండి, మీరు కొంచెం తాగండి అని ఆయన అంటే వాళ్ళు అప్పుడు తింటారు. అది కూడా ఎలా అంటే ఆయన్ని అందరూ చూడాలి. అందరూ చూడటం ఎలా కుదురుతుంది? అందుకని మధ్యలో తామర పువ్వు దుద్దులా ఆయన్ని నించోబెట్టి చుట్టూ రేకుల్లా వాళ్ళు కూర్చుంటారు, కూర్చుని తింటుంటారు. అలా తింటున్నప్పుడు ఆశ్చర్యం వేసింది బ్రహ్మగారికి, అఘాసురుణ్ణి ఈ పిల్లాడు చంపాడా?
సాధ్యమే, చూస్తాను ఏం చేస్తాడో అని ఆవుల్ని దూడల్ని దాచేశాడు. ఎందుకంటే పిల్లలు కదా ఇక్కడ తింటున్నారు, అవి ఎక్కడో దూరంగా తింటున్నాయి. ఒరే మన ఆవులు కనపట్టలేదురా అన్నాడు ఒక ఆయన. వెంటనే చిన్ని కృష్ణుడు నేను చూసొస్తానులేంట్రా, మీరు కూర్చుని తినండి అన్నాడు. అదేమిటి ఆ తినడం కూడా ఆశ్చర్యకరమైనటువంటి భోజనం. ఆ తినేటప్పుడు కూడా చెలరేగి కొసరి తెచ్చిన ఊరగాయలు వేళ్ల సందునను తావెనయ నిరిచి సంగడీల నడుమ చక్కగా కూర్చుండి నర్మభాషణముల నగవు నెరిపి యాగభోక్త కృష్ణుడమరులు వెరగొంద శైశవంబు మెరసి చల్ది కుడిచే అంటారు పోతన గారు. వాళ్ళ దగ్గర ఆవకాయ పెచ్చు, వీళ్ళ దగ్గర మాగాయ పెచ్చు తీసుకుని వేళ్ల మధ్యలో పెట్టుకుని ఆ మధ్యలో పెరుగన్నం ముద్ద పెట్టుకుని అది ఈ ఊరగాయతో నంచుకుని నించుని తింటున్నాడు. ఎవరు? యాగభోక్త కృష్ణుడు అమరులు వెరగొంద శైశవంబు మెరసి చల్ది కుడిచే. వాళ్ళతో కలిసి అలా తింటుంటే దేవతలు కూడా తెల్లబోయారు, ఇదేమిటి యాగభోక్త ఏమిటి, ఈ తినడం ఏమిటని. అప్పుడు అనుమానం వచ్చింది బ్రహ్మగారికి, ఏమిట్రా ఆయన నిజంగా పరబ్రహ్మ, చూద్దాం ఏం చేస్తాడో అని చెప్పి ఆవుల్ని దూడల్ని ఎత్తుకుపోయాడు. ఈ కృష్ణుడు వెళ్ళాడు, అవి కనపడలేదు. అది చెప్దామని వెనక్కి వచ్చాడు. ఏం చేస్తాడో చూద్దామని పిల్లల్ని దాచేశాడు బ్రహ్మగారు. పిల్లలు లేరు. చిన్న కుర్రవాడు కదూ కృష్ణ పరమాత్మ ఆలోచించాడు, ఓహో నా కడుపున పుట్టిన పిల్లాడు నన్నే మాయ చేద్దాం అనుకుంటున్నాడు. మరి ఆయన నాభికమలంలోంచి వచ్చినవాడు కదూ, ఆ మాయని కప్పగలిగిన మాయ నా మాయ, అది తెలియట్లేదు ఆయనకని తానే మారిపోయాడు. అనేక మంది ఆవులు దూడలు, ఆఖరికి ఎంత దూరం చెప్పారంటే స్రగ్వేణు విషాణ భూషణ వయో భాషా గుణాఖ్యాన తత్పరతల్ వీడ్వడకుండ దాల్చె విభుడా వత్సార్భకాకారముల్ అన్నారు. వాళ్ళ బట్టలు, వాళ్ళ సంచులు, వాళ్ళ గిన్నెలు, వాళ్ళు తెచ్చుకున్న ఊరగాయి, వాళ్ళ ఆవులు, వాళ్ళ దూడలు, వాళ్ళ మాట, వాళ్ళ తీరు అన్నీ ఎలా ఉంటాయో అలా అయిపోయాడు. ఏ తల్లుల కేబాలకు లేతరగున తిరిగి ప్రీతి కలిగింతురుమున్ ఆ తల్లుల కాబాలకు లాతెరగున ప్రీతి చేసి రవనీనాథ అన్నారు పోతన గారు. ఒక్కొక్క పిల్లాడు ఒక్కొక్క తల్లి దగ్గర ఒక్కొక్కలా మాట్లాడతాడు, ఒక్కొక్కలా తింటాడు, ఒక్కొక్కలా తిరుగుతాడు, ఒక్కొక్కలా పడుకుంటాడు, ఒక్కొక్కలా ప్రవర్తిస్తాడు. ఏ పిల్లాడు ఏ దూడ ఏ ఆవు ఎలా ఉంటుందో అలాగే ఉంది. ఎవరి కర్రకి ఎక్కడ మచ్చ ఉంటుందో అక్కడే మచ్చ ఉంది. ఏ కర్రకి ఎక్కడ చిన్న నత్తుబడి ఉంటుందో అక్కడ నత్తుబడి ఉంది. అన్నీ ఎవరు? కృష్ణుడే. ఆఖరికి వాళ్ళ ముక్కులు, కళ్ళు, చెవులు, కర్రలు కింద కూడా మారిపోయాడు. బ్రహ్మగారు ఆవుల్ని దూడల్ని దాచి పిల్లల్ని దాచి మళ్ళీ వచ్చి ఏం చేస్తున్నాడో ఈ పిల్లాడని చూశాడు. అన్నీ అక్కడే ఉన్నాయి. ఆయన తెల్లబోయి ఒళ్ళు తడువుకున్నాడు. ఇదేమిటి, బ్రహ్మ పంపునగాని పుట్టదు ప్రాణి సంతతి ఎప్పుడున్ బ్రహ్మ నేను సృజింపక బాలవత్స కదంబ మే బ్రహ్మమందు సృజింపబడే.
నేను కదా ఆ సృష్టికర్త, నేను సృష్టించకుండా ఇవన్నీ ఎవడు సృష్టించాడు? అవి అక్కడే ఉన్నాయి, ఇవి ఇక్కడున్నాయి, ఇదేంటి ఎలా వచ్చాయని. అప్పుడు ఆయనకి అర్థమైంది, ఓహో నన్ను కూడా సృష్టించిన వాడు ఈయనే, పిల్లాడి రూపంలో ఉన్నాడు, పొరపాటు పడ్డాను అని పరిగెత్తుకొచ్చాడు. వచ్చి నాలుగు కిరీటాలు నాలుగు తలలు తగిలేటట్టుగా పిల్లాడి పాదాల దగ్గర త తగల్చి ద్రొల్లాడు. బ్రహ్మగారికి ఒక రోజైతే మనకు ఒక సంవత్సరం, ఒక రోజు కాదు ఒక త్రుటి కాలం అయితే ఒక సంవత్సరం. అందుకని ఒక త్రుటి కాలం అయింది బ్రహ్మగారికి. ఇక్కడ ఒక సంవత్సరం అయిపోయింది ఇలాగా. ఆ పిల్లలందరినీ బ్రహ్మగారు అక్కడ పెట్టి కూర్చున్నాడు. ఇక్కడ పిల్లలు ద్విపాత్రాభినయం, అదేంటి తల్లిదండ్రుల దగ్గర వీళ్ళందరూ పిల్లల్లా తిరిగేస్తున్నారు, అందుకని తల్లిదండ్రులకి తెలియదు. ఆయన చూసి కృష్ణుడి దగ్గరికి వచ్చి నమస్కారం చేసి అప్పుడు ఓ మాట అంటాడు, కృష్ణ నన్ను మన్నించి భవజ్జనంబులకు ఆనందంబు నిండించు, నీ తను రూపంబిది నా మనంబునక చింత్యంబయ్యే, నీ ఉల్ల సద్ఘన విశ్వాకృతి నెవ్వడోపు ఎరుగం కైవల్యమయ్యొప్పు ఆత్మనివేద్యంబగు నీదు వైభవము చందంబెట్టిదో ఈశ్వరా అన్నాడు. స్వామి, నీ విశ్వరూపాన్ని ఎవరు తెలుసుకుంటారు? అందరిలో నేను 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 అన అనబడేటటువంటి దానికి రూపం లేదు. నేనంటే దీంతో తాదాత్మ్యత చెందాననుకోండి, వృత్తి అంటారు, శరీరం కింద భావన చేసుకుంటున్నానని. నిజానికి అది ఎన్ని కిందైనా మారిపోతుంది. ఆ నేను అన్నదానికి నిజానికి రూపమే లేదు, అదొక వెలుగు అంతే. అందరిలో ఉన్న నేననబడే వెలుగు ఒక రూపం ధరిస్తే నువ్వని నేను తెలుసుకోలేకపోయాను. తెలుసుకోలేక పిల్లాడు ఇతను పరబ్రహ్మమేమిటి అనుకున్నాను. అప్పుడు నువ్వేం చేశావు? ఇన్నిగా మారిపోయావు. ఇప్పుడు నాకు నా మోహం తీరిపోయింది, ఇప్పుడు నాకు అర్థమైంది. ఇది ఎవరికైనా అర్థమైతే కైవల్యమే. ఆ రూపంతో కనపడేటటువంటి భగవానుడు నిర్గుణుడైన పరమాత్మ సగుణుడుగా ఒక రూపం ధరించి కనపడే ఆయన ఎవరున్నాడో ఆయనే అందరిలో నేనుగా ఉన్నాడని ఎవరికైనా అనుభవంలో సిద్ధిస్తే వాడికి కైవల్యమే, వాడికి మోక్షమే. ఎందుకనంటే అంతటా ఉన్న నేను ఒక్కటే ఉన్నదని తెలుసుకున్న వాడికి ఇక నాదన్న మాట అన్వయం లేదుగా. ఇప్పుడు మోహం లేదు, అజ్ఞానం లేదు. లేనివాడికి ఆ తర్వాత ఉండేది జ్ఞానాద్దేవత కైవల్యం, దాని చేత కైవల్యం కలుగుతుంది. అది నాకు కలగలేదు. నేను కూడా చిత్త విభ్రాంతిని పొంది ఆ అతను చేశాడా అని అన్నాను. అంతేకాని నాలో ఉన్న నేను, అందరిలో ఉన్న నేను నువ్వుగా ఉన్నావని కనిపెట్టలేకపోయాను, రూపాన్ని ధరించావని పసిగట్టలేకపోయాను.
ఇది తెలియడం ఎంత గొప్ప. అది వాళ్ళకి తెలుసా తెలియదా వదిలేయి, కానీ వాళ్ళకి పట్టిన భాగ్యం ఏమిటి? అందరిలో నేను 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 నేనని చెప్పబడుతున్న కోటాను కోట్ల నేను ఒక రూపాన్ని ధరించింది. అది ఇప్పుడు ఇదిగో నీ రూపం. ఇది వాళ్ళు తెలిసో తెలియకో వాళ్ళు దాంతో ఆడుకుంటున్నారు ఆడుకుంటున్నారు, కౌగిలించుకుంటున్నారు, గుద్దుతున్నారు, తంతున్నారు, మాట్లాడుతున్నారు, హాస్యం ఆడుతున్నారు, ఎంగిళ్ళు పెడుతున్నారు, ఆయన ఎంగిళ్ళు తింటున్నారు. అది వాళ్ళకి పట్టిన భాగ్యం నాకు పట్టలేదు. ఎందుకు సృష్టికర్త పదవి? ఎలా బ్రహ్మపదంబు వేదములకున్ వీక్షింపగారాని నిన్ని వన లోకంబున ఈ వనాంతరమునంది మందలో కృష్ణయన్ చాలాపాటి సమస్త భావములు నీయందే నిక్షేపించు ఈ వ్రేలందొక్కని పాదరేణువులు పైవేష్టించినం చాలదే. నాకు వద్దయా ఈ పదవి, తీసేయి బ్రహ్మ పదవి. నాకు వీళ్ళందరూ నీ చుట్టూ చూసి చేరి ఆడుకుంటున్నారే, వాళ్ళల్లో ఒకడిని చేయమని కూడా నేను అడగను. ఈ నాలుగు కిరీటాలు తీసి పై పక్కన పెట్టేస్తాను. ఇంత భాగ్యం పొందిన వీళ్ళు ఉన్నారే, వీళ్లల్లో ఎవరిదైనా ఒక్కడి పాదానికి అంటుకున్న ధూళి తీసుకుని నా తలల మీద చల్లుకునే అదృష్టాన్ని నాకు చాలు, నాకొద్దు బ్రహ్మపదవి అన్నాడు ఆయన. అంటే అందరిలో ఉన్న నేను కృష్ణుడై కనపడ్డాడు అని. అందుకని ఆ రోజున ఏమైందంటే, మరి ఏడాది అయిపోయిందిగా అప్పటికి త్రుటికాలం. బ్రహ్మగారు ఏం చేశాడంటే క్షమించమని అసలు తన సృష్టిలో వచ్చిన పిల్లల్ని, ఆవుల్ని, దూడల్ని తీసుకొచ్చి ఇచ్చేశాడు. వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేస్తే ఎక్కడున్నారు వాళ్ళు? చద్దన్నం తింటూ కూర్చున్నప్పుడు వాళ్ళందరూ వనభోజనం చేస్తూ ఎలా కూర్చున్నారో అలాగే కూర్చున్నారు. అప్పుడు కృష్ణుడు ఏం చేశాడు? తను అలాగే పెరుగు బువ్వ తింటున్న వాళ్ళలాగే వచ్చి మన ఆవులు దూడలు ఇక్కడే ఉన్నాయిరా అన్నాడు. తినేశారు. తినేసి వాళ్ళు వచ్చేస్తున్నారు. వచ్చేస్తుంటే మరి కొండ చిలవ అది చాలా పెద్దది, అది ఎండిపోయింది. వాళ్ళు ఏమనాలి, ఇదేంటి పొద్దున్న చంపావు కదా కొండ చిలవా, రా సాయంకాలం అయ్యేటప్పటికి ఇలా ఎలా ఎండిపోయింది, గాలేస్తే కదిలిపోయేటట్టుంది, ఎలా ఎండిపోయింది అనాలి కదా. అదంతా కృష్ణుడి ఘనత అని వెళ్ళిపోయారు వాళ్ళు. అది వాళ్ళ భక్తి. అంతేకాని వాళ్ళకి కౌమార పౌగండలీల జరిగింది. కౌమారం అంటే ఐదేళ్ల వరకు ఉన్నది, పౌగండం అంటే ఆరో ఏడు నుంచి. వాళ్ళు ఏడాది బ్రహ్మగారి దగ్గర ఉన్నారని వాళ్ళకి తెలియదు అసలు. వాళ్ళకి తెలియదు, వాళ్ళ తల్లిదండ్రులకి తెలియదు. ఎవరున్నారు అంతకాలం? కృష్ణుడే. కృష్ణుడే ఉన్నాడు. లోకంలో కూడా అంతే. ఎవరున్నారంటే ఆయనే ఉన్నాడు. మరి ఇవి ఎలా కనపడుతున్నాయంటే తాడు మీద పాము, తాడును చూసి పాము అనుకున్నట్టు రజ్జు సర్పభ్రాంతి అంటారు కదా, అదే శంకర భగవత్పాదుల సిద్ధాంతం. మిథ్య ఆరోపింపబడినది సత్యమునందు. జ్ఞానము కలిగితే ఆ మిథ్య లేదు, జగన్మిథ్య బ్రహ్మసత్యం. అప్పుడు ఉన్న బ్రహ్మము ఉన్నట్టు తెలుస్తుంది. అది తెలియడం అంటే రెండుగా తెలియడం కాదు, అనుభవంలోకి వస్తుంది. అప్పుడు ఒక్కటైపోతుంది. ఆ ఒక్కటైపోయినప్పుడు ఇంకా రెండన్న మాట లేనే లేదు. అదిగో అటువంటి స్థితిని పొందగలిగితే నేను పక్కన నాది లేకుండా పోయింది. ఆ అసలు నేను అనుభవంలోకి వస్తే అప్పుడు నిర్మమాయ నమః. ఆ స్థితి శంకర భగవత్పాదులది. అటువంటి స్థితిని పొందినటువంటి ఒక మహాపురుషుడు బ్రహ్మమే. అప్పుడు కృష్ణుడు ఒక రూపాన్ని ధరించినట్టే బ్రహ్మమే గురువు రూపాన్ని ధరించి భూమి మీద తిరుగాడితే అది శంకర భగవత్పాదులైనారు. కాబట్టి నిర్మమాయ నమః అన్న. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.